అన్న అన్న హాయ్ హాయ్
Thandel movie నుంచి శివశక్తి సాంగ్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
అన్న. నిజంగా నమో నమో శివాయ సాంగ్ ఉంది భయ్యా, నిజంగా దండే దండ పెట్టాలి. నిజంగా saipallavi lady power star నిజంగా చింపేసిన పని. చాలా చాలా మంది యువ సామ్రాట్ నాగచైతన్య నిజంగా తను ఒక ఎత్తు అనుకుంటే saipallavi తన ద్వారా అమరన్ సినిమా ఎంత పెద్ద హిట్ మీకు తెలుసు కాబట్టి నిజంగా ఈ సినిమా ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది అన్నది మీ అంచనాకు వచ్చిన సాంగ్ అయితే చాలా బాగుందన్న. ఆ స్టెప్స్ ఆ లంగా ఓన్లు వేసుకొని saipallavi డాన్స్ చేస్తుంటే అమ్మో దేవతలా కనిపించబడింది. చాలా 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 గొప్పగా అనిపించింది. నిజంగా తన తన ఒక గొప్పతనం ఏంటంటే చాలా న్యాచురల్గా చాలా అందంగా చాలా బాగా డాన్స్ చేస్తారు కాబట్టి ఈ సినిమా చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. మెయిన్గా అంటే మా అనురాగ్ కులకర్ణి కానీ హరిప్రియ సింగర్స్ చాలా బాగా పాడారు. సో దీనికి మ్యూజిక్ డైరెక్టర్ మన డిఎస్పీ కూడా చాలా కొత్తగా అందించాడు. సో ఈ సినిమా మెయిన్ గొప్పతనం ఏంటంటే బన్నీవాస్ ప్రొడ్యూసర్ మన అల్లు అరవింద్ ప్రజెంట్ చేస్తాను కాబట్టి మన చందు మొండేటి చాలా పెద్ద పెద్ద సినిమాలు తీస్తాడు తను. సో ఆ ఈ సినిమా నిజంగా ఒక మొన్న గీతా ఆర్ట్స్ నుంచి చెప్పాడు ఒక మాట, ఈ సినిమా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేషనల్ అవార్డుకి వెళ్ళే సినిమా అని చెప్పాడు కాబట్టి చాలా చాలా బాగుంది. నాకైతే saipallavi తన లుక్స్ అబ్బా నిజంగా చాలా దేవత అన్న తను అందరి చెప్తున్నా, తన మీద ట్రోలింగ్ చేసే వాళ్ళ గురించి పని పడలేని చెప్పొచ్చు. దేవత అంత బాగా అనిపించింది. ఆ నమో శివ శివ సాంగ్ వింటుంటే గూస్ బంప్స్ వచ్చాయి. కానీ డిఎస్పీ ఏంటంటే అన్న తను మన పుష్ప సినిమా చూస్తాం, జాతర సాంగ్ ఎట్లయితే ఉంటుందో గంగమ్మ జాతర, సో ఆ రకంగా దాని మించి ఆ మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది.
గంగమ్మ జాతర సాంగ్.
కానీ నిజంగా అది పార్ట్ టూ ఎట్లయితే ఉందో అలా అనిపించింది నిజంగా. గంగమ్మ జాతర సాంగ్ మిస్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ సాంగ్ నిజంగా నమో నమ శివాయ చాలా చాలా బాగుంది. మెయిన్గా saipallavi సూపర్ అన్న, చాలా మాటలు లేవు నాకు మాట్లాడడానికి, ఏం ఏం చెప్ప అర్థమవుతలే, అంత బాగా యాక్ట్ చేసింది. నిజంగా ఈ సినిమా హిట్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సాయి పల్లవికి నేషనల్ అవార్డు ఇవ్వాలి మనస్ఫూర్తి దొరకని ఆస్కార్తో కూడా తక్కువ అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు saipallavi యాక్టింగ్ మీకు ఇష్టమా, డ్యాన్స్ ఇష్టమా? లేకుంటే
నాకు రెండు ఇష్టం అన్న. saipallavi పెట్టిన చాలా న్యాచురల్గా ఉంటుంది తన డాన్స్ కానీ తన యాక్టింగ్ కానీ. నిజంగా ఇట్లా ఉంటాయి హీరోయిన్స్ నిజంగా ఇంకా రావాలి, చాలా ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. తనకైతే ఆస్కార్ అవార్డు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా అన్న.
డిమాండ్ చేస్తారా మీరు ఆస్కర్ అవార్డు ఇవ్వాలని, లేకుంటే ఆమె పర్ఫార్మెన్స్కి వచ్చింది అనుకుంటారా?
ఈ సినిమా చూసి డిమాండ్ అంటే చెప్తే ప్రజ ప్రజల పల్స్ ఏంటంటే సినిమాలు బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు కాబట్టి. సో saipallavi ఏంటంటే మీరు చూస్తే అమరాన్ సినిమా కానీ ఫిదా సినిమా కానీ, సో తను ఏంటంటే చాలా మంది అంటే హీరోలకు బౌన్సర్లు ఉంటారు, కానీ హీరోయిన్కి బౌన్సర్లు ఎవరంటే హీరోస్ అన్నట్లుగా ఎన్నో ప్రీ రిలీజ్ కానీ చాలా దగ్గర తనకున్న ఫ్యాన్ బేస్ అలా ఉంటుంది అనమాట. తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కూడా అలా ఉంటుంది, తన యొక్క స్టైల్ కూడా అలా ఉంటుంది కాబట్టి తను ఎక్కడ కూడా వల్గారిటీ చేయదు, ఎక్కడ కూడా రొమాన్స్ సీన్స్ చేయటాలు కానీ ఎక్కడ కూడా ఎట్లా అంటే నెగిటివ్ ఉండదు తన దగ్గర. ఓన్లీ ఏంటంటే పాజిటివిటీ ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది. కాబట్టి ఈ సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా అరే ఇంత గ్లామర్స్ ఉంది, ఇంత అందంగా ఉంది, ఇంతమంది డ్యాన్స్ చేసిన ఫీలింగ్ వచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో ఒక కూతురు లాగా వాళ్ళ ఇంట్లో ఒక చెల్లిలాగా అనిపిస్తుంటే ఎవరికి కూడా తన మీద నెగిటివ్ ఇంప్రెషన్ రాదని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ సినిమా మాత్రం చాలా బాగుండబోతున్న ఎక్స్పెక్టేషన్ నాకు కలిగిందన్న.
అన్న జోడీ ఎలా ఉందన్న నాగ చైతన్యతో?
నిజం తన నాగచైతన్య ఉన్నా లేకపోయినా సమంత ద్వారా అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుండబోతుంది. సో నాకు అనిపిస్తుంది నాగచైతన్యకి అయితే మంచి పేరు, మంచి క్యూట్గా అనిపిస్తుంది. అప్పుడు సమంత నాగచైతన్య ఎలా ఉంటుందో ఆ మాట మర్చిపోయారు అందరూ, నాగచైతన్య సంబంధం మర్చిపోయారు. ఇప్పుడు కేవలం ఒకటి ఏంటంటే సాయిపల్లవి నాగచైతన్య, సాయిపల్లవి నాగచైతన్య కాబట్టి చాలా గ్రేట్ అనిపించింది అన్న.
saipallavi nagachaithanya సెకండ్ మూవీ కదా, మరి ఎలా ఉండబోతుంది?
అన్న అవునన్న, ఫస్ట్ మూవీ చాలా పెద్ద హిట్ అయింది, అవునాను కాదన్న.
లవ్ స్టోరీ.
సో నిజంగా ఈ కాంబినేషన్ ఇలా కంటిన్యూ అయ్యి మంచి మంచి హిట్లు కొట్టాలని కోరుకుంటాను. సినిమా చూడన్న, చందు మొండేటి చాలా మంచి డైరెక్టర్, మంచి కంటెంట్ అని వస్తాడు తను. సో తన సినిమాటోగ్రఫీ, కొరియా మన ఫోటోగ్రఫీ కానీ చాలా కొత్తగా ఉంటుంది, ఎక్కడ చూడని విధంగా చాలా కొత్తగా అనిపిస్తుంటుంది తన డైరెక్షన్ కాబట్టి. సో వాళ్ళంతా ఎత్తే అంటే దీనికి ప్లస్ మెయిన్ అంటే సాయిపల్లవి. సాయిపల్లవి ఉంటే మా సినిమా చాలా మంచి హిట్ అవుతుంది నాకు నమ్మ.
సో శివుడి పాటలు చాలా వచ్చినాయి కదా, సో ఇది మైలురాయి అవుతుంది అంటావా?
అవును, మంచి ఉంటా. ఫస్ట్ వచ్చిన బుజ్జితల్లి సాంగ్ పెద్ద హిట్ అయింది, చాలా మిలియన్ వ్యూస్ వచ్చినా చాలా పెద్ద హిట్ కొట్టింది కాబట్టి చాలా మంది రింగ్ టోన్స్ ఎక్కడ ఏ సినిమా ఏ కార్లో పోయినా కూడా అదే సాంగ్ నడుస్తుంది, బుజ్జితల్లి బుజ్జితల్లి అని.
చాలా మంది లవర్స్ కూడా మీ రింగ్ టోన్లు పెట్టుకుంటున్నారు. అవును.
సో ఆ రకంగా ఉన్న సినిమాని, ఆ రకంగా ఉన్న సాంగ్ సినిమా మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ సాంగ్ కూడా నమో నమ శివాయ చాలా అంటే తను ఒకట్లా శివ శివలింగం పట్టుకుట్లా చేసింది భయ, నిజంగా త్రిశూలం పట్టుకొని దేవత భయ. నిజంగా తన గురించి మాట్లాడేంత నాకు ఆ వయసు కానీ అనుభవం నాకు లేదు కాబట్టి చాలా చాలా గ్రేట్ అనిపించింది. మాటలు మాటకోలేవు, నీకు దండం తల్లి, చాలా బాగుంటుంది సినిమా.
ఫిబ్రవరిలో రిలీజ్ సినిమా, మరి ఇటు కొట్ట.